Welcome to my YouTube channel Ramesh online. విశ్రాంత ఉద్యోగులకు DA మరియు PRC ప్రయోజనాల్లో కోత, దీనిపై స్పందించిన ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, విశ్రాంత ఉద్యోగులకు DA మరియు PRC ప్రయోజనాల్లో కోత, ఈ వార్తలో నిజమెంత? రిటైర్ అయిన ఉద్యోగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిబంధన తీసుకొచ్చిందంటూ వాట్సాప్లో ఓ న్యూస్ ఇటీవల సర్క్యులేషన్ అవుతోంది. కేంద్రం ఇటీవల తీసుకొచ్చిన ఫైనాన్స్ యాక్ట్ 2025 కింద రిటైర్ అయిన ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్ DA మరియు పే రివిజన్ కమిషన్ ప్రయోజనాలను నిలిపివేశారు అనేది ఆ వార్తల సారాంశం. అప్పట్లో ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లు కూడా ఆందోళన చెందిన సంగతి తెలిసిందే. దీనిపై ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ వారు కూడా ఢిల్లీలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి తమ యొక్క ఆందోళనను తెలియజేసి ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దీనిపై కేంద్ర ప్రభుత్వానికి చెందిన PIB fact check విభాగం అయితే స్పందించింది. ఫైనాన్స్ యాక్ట్ 2025 కింద DA మరియు పే కమిషన్ ప్రయోజనాలను నిలిపివేశారంటూ జరుగుతున్న ప్రచారం పూర్తిగా అసత్యం అని PIB fact check పేర్కొంది. కేవలం దుష్ప్రవర్తన కారణంగా తొలగించిన ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే ఈ ప్రయోజనాలను నిలిపివేస్తారు అని ఈ ఫ్యాక్ట్ చెక్ విభాగం అయితే స్పష్టం చేయటం జరిగింది. ఆ మేర CCS pension rules 2021లోని రూల్ 37ను సవరించారు. ఇదే విషయమై PIB ఈ ఏడాది మే నెలలో పత్రికా ప్రకటన కూడా విడుదల చేసింది. కాబట్టి వాట్సాప్లో జరుగుతున్న ఈ ప్రచారం పూర్తిగా అబద్ధమని PIB fact check విభాగం స్పష్టం చేసింది. కాబట్టి పెన్షన్లు ఎవరు కూడా ఈ విషయం మీద ఎటువంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.